తాత స్లో స్లో కొంచెం మళ్ళీ దగ్గర ఆపు. ఈ మధ్యలో స్టార్ట్ అనాలి. ఆ, ఇప్పుడు ఓకే.
కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో, నువ్వు కూర్చో. అట్లా అట్లా ఉంటున్నావు.
అది కట్టి కట్టి ఏం కాదు.
ఏది కడిగే అవసరం లేదు. ఆ, జై.
ఈ సైడ్లో కూడా గ్యాప్ ఉండద్దు,
ఉమ్.
కట్టి ఏం కాదు. ఈరోజు తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ ఏదైతే జిల్లా అధ్యక్షులు భువనగిరి మల్లారెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ప్రధానంగా నిన్న ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ అట్లాగే బీసీ కులగణనను మరి ఏదైతే ఆమోదం తెలపడం ప్రజా సంఘాల జేఏసీ పక్షాన స్వాగతిస్తున్నాం. ఎందుకంటే తప్పకుండా అణగారిన వర్గాల పక్షాన, బీసీల పక్షాన, ఎస్సీల పక్షాన అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణ అయితే మందకృష్ణ మాదిగ నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా మరి ఏదైతే అలుపెరగని పోరాటాల ద్వారా జరుగుతున్న ఉద్యమానికి అనేక మంది త్యాగ వీరుల త్యాగాలకు మరి ఫలితంగా ఈరోజు ఏబిసిడి వర్గీకరణ అనేది మన సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు రావడం, అట్లాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ ఏకసభ్య కమిషన్ వేయడం, దాన్ని మరి మూడు కేటగిరీల కేటాయించి ఈరోజు ఆమోదం తెలపడము, వెంటనే మరి చట్టబద్ధత కల్పించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి తప్పకుండా ఎస్సీ వర్గీకరణ ప్రకారము మరి రిజర్వేషన్లు కేటాయించాలి. రాబోయే ఉద్యోగ రంగంలో అయితేనేమి, విద్యా రంగంలోనైతేంది, ఉపాధి రంగంలో, రాజకీయ రంగాలలో మరి వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ అయితే తప్పకుండా మాదిగ ప్రజలు ఈరోజు బీసీ ప్రజలు అట్లాగే ఈ అణగారిన ఉపకులాలన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఈ అంశాన్ని స్వాగతిస్తూ తప్పకుండా ప్రజా సంఘాల జేఏసీ ప్రజల పక్షాన నిలబడి ముందుండటానికి నిరంతరము ఉద్యమాలు కొనసాగిస్తాం. ప్రజల హక్కుల కోసం ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిలా మరి ప్రజా సంఘాలు చేసి అలాగే అంబేద్కర్ యువజన సంఘాలు కొనసాగుతాయి. కాబట్టి మరి కార్యక్రమంలో పాల్గొంటున్న ఏదైతే జిల్లా రైతు విభాగం అధ్యక్షులు మన ఎలిశెట్టి గంగారెడ్డి గారు, అట్లాగే మున్నూరు కాపు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పెద్దలు బండారి శంకర్ గారు, అట్లాగే ప్రజా సంఘాలు చేసి వైస్ చైర్మన్ జిల్లా ఉపాధ్యక్షులు షాహిద్ మహమ్మద్ షేకు, అట్లాగే జిల్లా ప్రధాన కార్యదర్శి మన గజ్జల రాజు, అట్లాగే అధికార ప్రతినిధి సిర్ర చందు, అట్లాగే మన ఇక్కడ టౌన్ అధ్యక్షుడు శనివారం రాజేషు, అట్లాగే పోగుల శేఖర్, వీళ్ళందరూ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ మరి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.